అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. రీసెంట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏ రోజున మాట్లాడారో తెలియదు కానీ వీడియో ఒకటి ఆ బిట్టు బాగా వైరల్ అవుతూ ఉంది సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా. ఆయన షర్మిలను ఉద్దేశిస్తూ ఆవిడ మీద కౌంటర్గా ప్రయోగించిన మాటలు ఒకసారి జగన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు అనేది చూడండి.
పసుపు చీర కట్టుకొని వారి ఇళ్లకు వెళ్ళి వారికి మోకరిల్లి మరి వీరు వైఎస్ఆర్ వారసులా ఆ చంద్రబాబుకు వారసులా అని చెప్పి మీరే ఆలోచన చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా.
ఈ మాటలు ఏంటంటే ఒక ఫ్యామిలీ విషయమే ఇది, నిన్న మొన్నటిదాకా, అందుకే పెద్దగా ఎప్పుడు పట్టించుకోలేదు, ఎప్పుడు మాట్లాడలేదు కూడా. వాళ్ళ ఇష్టం, అన్న చెల్లెల మధ్యలో ఏం జరిగిందో ఏమైందో, పదవి ఇవ్వలేదో, పైసలు చక్కగా ఇవ్వలేదో, దాని గురించి ఆవిడ బయటకు వచ్చింది, దాని గురించి ఆవిడ ఫైట్ చేస్తూ ఉంది. సరే, పొలిటికల్గా ఆవిడ స్టాండ్ వేరే తీసుకుంది, కాంగ్రెస్ పార్టీ నుంచి ఆమె పోటీ చేయాలని నిర్ణయించుకుంది. ఇటేపు వైఎస్సిపి వైఎస్ఆర్సీపీ నుంచి జగన్ రెడ్డి చేస్తూ ఉన్నాడు, అటేపు నుంచి పవన్ కళ్యాణ్, చంద్రబాబు వీళ్ళంతా చేస్తూ ఉన్నారు. ఎవరి ఇండివిజువల్గా వాళ్ళు ఫైట్ చేస్తూనే ఉన్నారు, దాంట్లో తప్పేం లేదు. కానీ ఈ కామెంట్స్ విషయానికి వచ్చేసరికి మాత్రం అంటే డబ్ అంటే ఇది స్థాయి, అసలు ఆ స్థాయి స్థాయిని పక్కన పెడితే కాసేపు మనుషులుగా పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే, ఒకే తల్లి గర్భం నుంచి వచ్చిన వాళ్ళు, రక్తం పంచుకొని పుట్టినోళ్ళు, తోడ పుట్టినోళ్ళు, వాళ్ళని ఎవరన్నా ఒక మాట, ఎవరన్నా బయటోళ్ళు మాట అంటే సర్రుమని కింద నుంచి మీ దాకా కాలుతుంది, మండుతుంది ఎవరికైనా. అది ఎంత తాగుబోతులైనా లేకపోతే ఎంత బాధ్యతలు వదిలేసిన బేవర్స్ గాలికి తిరిగి గాలేద వాళ్ళకైనా సరే కానీ వాళ్ళ పుట్టుకల గురించి అవమానకరంగా మాట్లాడినప్పుడు, ఏవైనా రంకులు అంటగట్టినప్పుడు మాత్రం ఎవరికైనా కింది నుంచి మీ దాకా అవతలోడు ఎంత తోడైనా కానీ వాడిని నిలువున చీరేయాలనిపిస్తుంది. అలాంటిది సొంత మనుషులు పాపం YSSharmila అంటే ఎవరు? నీ తోడబుట్టిన చెల్లే కదా, నీ తర్వాత నీ తల్లి పేగు తెంచుకొని పుట్టింది కదా, పంచుకొని పుట్టింది కదా, మీ పేగు బంధం కదా. అలాంటి ఆమెని ఒక పోస్ట్ కోసమా, దేనికోసం ఇదంతా? ఒక ఒక సీఎం అవ్వాలి నేనన్న ఒక్క కాంక్షతో మాత్రమేనా? ఇంకా ఇందులో నీకు వచ్చేది, నువ్వేమన్నా పొందేది, దీనివల్ల లబ్ధి జరిగేది ఏమన్నా ఉందా? అంటే మనుషులు ఏమంటారు అనుబంధాలు, ఆత్మీయతలు, ప్రేమలు, సత్సంబంధాలు, మానవత్వం, సన్నిహితం, సంబంధం, వీటికి అంటే ఏటి వీటికి అసలు దేనికి కూడా ఏ మాత్రం ఇప్పుడున్న ఈ జనరేషన్లో ఏమాత్రం దానికి విలువ లేదా అసలు? ఒకడు డబ్బు కోసం చేస్తాడు, ఒకడు గింతంత ల్యాండ్ దగ్గర అన్నదమ్ములు పాలోళ్ళ పగలంటూ కొట్టుకు చస్తా ఉంటారు. గింతంత ఇంటి జాగ దగ్గర ఏదో ఆ కోడి ఇంట్లోకి వచ్చిందనో, ఆ మేకపిల్ల ఇంట్లోకి వచ్చిందనో, ఈ లావు దూడ అందులోకి వెళ్ళిందనో గింతంత దగ్గర నరుక్కొని చస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఒక మనిషి మనిషి కంటే కూడా అహము, నేను ముందుకు పోవాలా నేను ముందుకు పోవాలా అని చెప్పి వాడికంటే నాకు ఎక్కువ సంప ఇది ఎక్కడి నుంచి వస్తుంది ఇది అసలు ఈ సమస్య అనేది అర్థం కావట్లే. అంటే ఆడికంటే నువ్వు ముందుండాలనేదా, లేకపోతే ఆడి మీద నువ్వు బాగుండాలనేదా, లేకపోతే వాడు నాశనం దేని అంటే ఇప్పుడు నీ తమ్ముడు బాగుంటే వాడు రేపు పొద్దున నిన్ను నీ ఇల్లుని చక్కదిద్దుతాడు కదా వాడు. నీ అన్న బాగుంటే నేను రేపు పొద్దున నువ్వు గాడి తప్పినప్పుడు వాడు నిన్ను ఒక మంచి మార్గంలో నిలబెడతాడు కదా. కింతంత దగ్గరనా కింతంత ల్యాండ్ సరే, ఏ సామాన్యులు మాకు తెలివులు లేవు, మాకు బుర్ర లేదు, లేకపోతే మాకు ఆలోచించేంత శక్తి లేదు, మా బతుకులు ఇంతే, ఏదో ఊరు మనుషులం, తేడా మనుషులం, మాకు అంత జ్ఞానం లేదనుకుందాం. మరి ఒక సీఎం స్థాయి మనిషి ఒక ఐదు సంవత్సరాలు ఒక రాష్ట్రాన్ని పాలించిండు, తాను పార్టీ పెట్టి పదిహేను సంవత్సరాల నుంచి ప్రజల మధ్య నిత్యం తిరుగుతూ ఉన్నాడు, ప్రజల్ని కాపాడుతానన్నాడు. నిజంగా మళ్ళీ చెప్తాను, ఇది ఇప్పుడు నేను మాట్లాడినా అని పవన్ కళ్యాణ్ పెళ్ళాల గురించి ఆయన గొడవ అయ్యి అవి మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న సంభాషణ అది వాళ్ళ ఇంటి వరకు ఆగిపోతే ఎవరికి నష్టం లేదు. ఇప్పుడు YSSharmila YSJagan మధ్యలో ఆ గొడవ ఎప్పటి నుంచి మొదలైందనేది మనకు తెలియదు. కానీ మన కళ్ళకు కనిపించింది ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఈయన మీద కేసులు అయిన తర్వాత ఈయన జైలుకు పోయినప్పుడు వీళ్ళ అమ్మ వీళ్ళ చెల్లె ఎంత కష్టపడ్డారు, రోడ్ల మీద ఉపవాసాలు ఉన్నారు, రోడ్ల మీద ఆకలి చీకటి ఇవేవి లెక్క చేయకుండా నీ కోసమే కదా నీ చెల్లె అంత కష్టపడింది ఆ రోజు. తర్వాత నువ్వు రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నీకు అధికారం రావడానికి ముఖ్యంగా పాటుపడిన వ్యక్తి YSSharmila గారు, ఎవరు అవునన్నా కాదన్నా. మరి అలాంటి ఆవిడ పాపం ఎంత కష్టపడ్డది, ఎన్ని అవమానాలు, ఎన్ని మాటలు, బాయ్ బాయ్ బాబు, బాయ్ బాయ్ పప్పు అని ఆ రోజు తెలీదు. ఆ రోజు ఎవరు రక్తం పంచుకు పుట్టిందా, వైఎస్ఆర్ బిడ్డగా కాదా నీకోసం ప్రచారం చేసింది.
అంటే ఏంట్రా నీ నీ ఉద్దేశం ఏంటి అసలు? నువ్వు ఒక సీఎమ్మా, నువ్వు ఏందా అనేది? సీఎం కూడా కాదు, ఆల్రెడీ పోయింది పోస్టింగ్ కూడా, ఎలక్షన్ కోడ్ పడింది కాబట్టి. ఏంటి నీ ఉద్దేశం? అంటే నీతోటి ప్రయాణం చేసేటోళ్ళు, నీతో పయనించేటోళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి రక్తం పంచుకు పుట్టినట్టు, నిన్ను కాదని వేరే ఎవరితో కలిసినా వాళ్ళు నీ మీ ఇంట్లో ఉన్న వాళ్ళ రక్తంతో సంబంధం లేదు, వాళ్ళు ఆ జాతికి సంబంధించిన వాళ్ళు. ఏ చంద్రబాబు నాయుడు వారసురాలు అవుతుందా YSSharmila గారు? ఏ ప్రకారంగా అవుతుంది? ఏ ప్రకారంగా? ఇది మీ ఇంట్లో వరకు సమస్య ఉంటే ఎవరికి అభ్యంతరం లేదు, మీ ఇంట్లో మీరు కొట్టుకు సావండి, మాకు సంబంధం లేదు. కానీ పబ్లిక్లోకి వచ్చి మీ పబ్లిక్ మీటింగ్ పెట్టి జనాలందరినీ పోగేసి, ఇవాళ వైసీపీ పార్టీ మీటింగ్ ఉన్నది, ఎలక్షన్కు దగ్గరలో ఉంది కాబట్టి మీటింగ్స్ పెడతా ఉన్నారు, ఆ మీటింగ్కి డబ్బులు ఇస్తూ ఉన్నారు, బస్సులు పెట్టిళ్ళు, వ్యానులు తరలించిళ్ళు, భోజనాలు పెడతా ఉన్నారు, బీరు బిర్యానీ పంచుతూ ఉన్నారంటే సామాన్యులందరూ అక్కడికి వచ్చి ఏం నేర్చుకోవాలా, వాళ్ళు ఏం వినాలా? నీ చెల్లె కాదా పాపం షర్మిల చంద్రబాబు నాయుడికి వారసురాలు అవుతుందా? నీ తల్లికి నీ తండ్రి రక్తంతో వచ్చిన ఆవిడ కాదా ఆమె? అంటే నీకు సపోర్ట్గా లేదని నిన్ను రోజు క్వశ్చన్ చేస్తాందని. అవును, పచ్చ చీర కట్టుకోకూడదా? ఏంటి అసలు ఏం మాట్లాడతాను, ఏమన్నా సెన్స్ ఉందా అసలు? పచ్చ చీర కట్టుకొని వాళ్ళ అబ్బాయి పెళ్ళికి చంద్రబాబు నాయుడిని ఆహ్వానించడానికో లేకపోతే పవన్ కళ్యాణ్కి ఇన్విటేషన్ ఇవ్వడానికో వెళ్తుంది, ఎందుకు వెళ్ళకూడదు? నువ్వు ఎవ్వడు అసలు ఆపడానికి? నీకేం అవసరం? ఆమె కొడుకు పెళ్ళికి ఆమె పిలుచుకోకూడదా? ఆమెకు నచ్చిన చీర ఆవిడ కట్టుకోకూడదా? పచ్చ చీర కట్టుకుంటే చంద్రబాబు నాయుడుకు చాలా తప్పు. దేనికోసం ఇదంతా? దేనికోసం? జస్ట్ ఆఫ్టర్ ఆల్ ఒక ఐదు సంవత్సరాలు రూల్ చేస్తావా? ఒక లక్ష కోట్లు ఇంకో లక్ష కోట్లు సంపాదించుకుంటావా? మీదేసుకొని సత్తవా? లాస్ట్కి ఏం చేసుకుంటావు ఆ డబ్బుల్ని? విలువ లేని సంపాదన, గౌరవం లేని సంపాదన, మర్యాద లేని డబ్బు. ఏంది ఏంది ఏ పేపర్ కట్టలు, ఇంట్లో ఇంత పేపర్ కట్టలు ఉన్నాయి, ఇప్పుడు వచ్చి ఇంకో కట్ట పడుతుంది, ఏమవుతుంది దానివల్ల? నీ క్యారెక్టర్ పోతుంది, నీ వ్యక్తిత్వం ఏది అసలు? ఒక ఒక పొజిషన్లో ఉండి నువ్వు నీ నీ నోటి నుంచి రావాల్సిన మాటలు కాదు కదా అవి అసలు. ఎలా వస్తాయి నీ నోటికి అసలు? ఎవడన్నా తోడబుట్టిన దాన్ని ఎవడన్నా బయటోడు పోరంబోగ్గాడు ఒక మాట అంటే నా చెల్లెనంట వారా లంచోడక నువ్వు అని చెప్పి ఆ చెంప ఈ చెంప బాధ, అవసరమైతే వాడిని కత్తిపెట్టి చీరే అన్నలున్న ఈ లోకంలో, ఈ సమాజంలో ఒక సీఎంగా చేసిన మనిషివి నువ్వు జగన్ రెడ్డి. నువ్వు నీ చెల్లెని పసుపు చీర కట్టుకొని చంద్రబాబు నాయుడు కలిసిందని చెప్పి ఇది వైఎస్ఆర్ రక్తంతో పుట్టింది కాదు, చంద్రబాబు నాయుడు వారసురాలని చెప్పి మాట్లాడతావా? నిన్ను తిట్టుదామన్నా కూడా నోటికి అసలు మాటలు రావట్లే మాకు. షర్మిల నీకోసం కష్టపడలేదా పాపం? షర్మిలకున్న వాక్చాతుర్యం ఉందా నీ దగ్గర? పిచ్చిల ఇడు స్క్రిప్టు ఏది సెన్స్ ఉండి మాట్లాడినావు అసలు ఈ మాటలు చూడండి ఒకసారి. ఈ సన్నాసి స్క్రిప్ట్ వైపు చూసుకుంటేనే మాట్లాడుతాను. ఈ కామెంట్ కూడా చూడు, కరెక్ట్ చూడు, అవో స్క్రిప్ట్, అగ్గో స్క్రిప్ట్ స్క్రిప్టే,
పసుపు చీర కట్టుకొని వారి ఇళ్లకు వెళ్ళి వారికి మోకరిల్లి మరి వీరు వైఎస్ఆర్ వారసులా, ఆ చంద్రబాబుకు వారసులా అని చెప్పి మీరే ఆలోచన చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా.
అవో మళ్ళీ కిందకే చూస్తాను. ఎవడో పిచ్చిలంజోడుకు రాసిచ్చి ఉండొచ్చు, మరి చదివి నీకు నువ్వు ఒక మాట అన్నావు కదరా, ఏమన్నావు నువ్వు? ఇంట్లో పిల్లల్ని చక్కగా చూడలేనోడు రాష్ట్రాన్ని చూస్తాడా, వారానికో ఏంది వారానికో కారును మార్చినట్టు మార్చిండు పిల్లల్ని అది ఇది అని చెప్పి నువ్వు అన్నావు. మరి ఈరోజు నీ చెల్లెని నువ్వు తిట్టే క్రమంలో అంటే పొలిటికల్గా ఆవిడ కామెంట్ చేసింది, ఏమని చేసింది? మా బాబాయిని చంపిండు, లేకపోతే మాకు అన్యాయం చేస్తూ ఉన్నాడు, సైకో సీఎం అని పొలిటికల్గా ఆమె చేసిన దానికి నువ్వు పొలిటికల్గానే సమాధానం చెప్పు. ఆ హత్య నేను చేయలే, దమ్ముంటే ప్రూవ్ చేశారు మీలా అని చెప్పి మాట్లాడు. అంతేగాని వైఎస్ రాజశేఖర రెడ్డి రక్తమా లేకపోతే CBN వారసురాలా పసుపు చీర కట్ట అంటే నీ నీ కన్న తల్లిని నువ్వే అవమానించుకుంటాను, నీ సొంత చెల్లెని నువ్వే బజార్కి ఎడుతాను. నీ ఇన్ఫ్యాక్ట్ నేను మళ్ళీ చెప్తానా, అసలు వైఎస్ రాజశేఖర రెడ్డికి ఉన్న లక్షణాలు, క్వాలిటీస్, ఆ వాక్చాతుర్యం నీకు లేదు, షర్మిలకు ఉంది బరాబర్గా. అలాంటి ఆమె నువ్వు సారీ జగన్, ఇది మాకు మాటలు మాకు అవసరం లేని ముచ్చట, కానీ నువ్వు పబ్లిక్లోకి వచ్చి మాట్లాడినావు కాబట్టి చెప్తున్నా. నిన్ను సీఎం కాదు కదా, నువ్వు ఒక మనిషికి కూడా పనికిరావు. ఒక అన్నగా అన్నీ ఫెయిల్, ఒక కొడుగ్గా, ఒక బిడ్డగా, ఒక సీఎంగా, ఒక ఎమ్మెల్యేగా అన్నిట్లో ఫెయిల్. నీకు మళ్ళీ ఓట్లెత్తే జనాలు ఇంకా అంతకంటే పెద్ద ఫెయిల్యూర్ ఇంకెక్కడా ఉండదు. అందుకే అంటున్నారు ఆంధ్ర రాష్ట్రం మరి ఆ రాష్ట్రానికి వెళ్ళకు నువ్వు అని చెప్పి నాకు మెసేజ్ అందుకే వస్తాయి కావచ్చు I think. ఇలాంటి దరిద్రపు నా కొడుకులు అంటే పదవి కోసం ప్రాణాలు తీసి వాళ్ళ పుట్టుకల గురించి, ఆడోళ్ళ గురించి అవమానకరంగా సొంత చెల్లైనా తల్లైనా తండ్రి అయినా కూడా రంకులు కట్టే లోఫర్ నా కొడుకులు ఉన్నారు కాబట్టి ఆంధ్రకి వెళ్ళకని చెప్పి నన్ను అంటున్నట్టున్నారు పాపం. Thank you, జై హింద్.